పెదబాల శిక్షకు స్వాగతం. ఒకే జన్మరాశి కలిగిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే మంచిదేనా, ఏదైనా కీడు జరుగుతుందా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. భార్యాభర్తల బంధం అనేది ఓ పజిల్ లాంటిది. పెళ్ళికి అస్ట్రాలజీకి అవినాభావ సంబంధం ఉంది. వ్యక్తిత్వ లక్షణాలపై జన్మరాశుల ప్రభావం ఉంటుంది. అందుకే తమకు సరిపడే జన్మరాశుల వాళ్లను వివాహం చేసుకుంటే దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. మేషం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకు అహం ఎక్కువ. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ఇద్దరూ నిత్యం గొడవ పడుతూ ఉంటారు. ఎవరికి నచ్చిన దారిలో వారే ప్రయాణిస్తారు. ఒకరి అభిప్రాయాలని ఇంకొకరు గౌరవించరు. కాబట్టి వీరి బంధం అంతగా నిలవదు. వృషభం. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకు స్థిరత్వం అధికం. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే వారి బంధం చాలా బలంగా ఉంటుంది. వీరి ఆలోచనలు, భావాలు ఒకరికొకరు పంచుకుని ఒకరి అభిప్రాయాలను ఇంకొకరు గౌరవిస్తూ దాంపత్య జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. మిథునం. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులకు ఓర్పు అధికం. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ఒకరికి ఓర్పు నశించినా ఇంకొకరు ఆ బాధ్యతలను తీసుకుని చేపట్టిన పనిని పూర్తి చేస్తారు. వీరి వివాహ బంధం చాలా విజయవంతంగా సాగుతుంది. కర్కాటకం. కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే వీరికి పనిచేసే సామర్థ్యం కూడా అధికం. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే భార్యాభర్తల బంధంలో ఉద్వేగాలు ప్రభావం చూపుతాయి. ఒకరి నుంచి మరొకరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. అయితే వీరు సున్నిత మనస్కులు కావడం వల్ల వీరి బంధం ఎక్కువ కాలం నిలవదు. సింహం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు అదే రాశికి చెందిన వారితో వివాహం చేయడం మంచిది కాదు. ఇలా జరిగితే ఒకే ఇంట్లో రెండు బాంబులు ఉన్నంత ప్రమాదమట. కన్యా. కన్యారాశిలో జన్మించిన వ్యక్తులకు అదే రాశికి చెందిన వారితో వివాహం జరిగితే ఇక వారికి తిరుగే ఉండదు. ఒకరిపై ఒకరు నిస్వార్థమైన ప్రేమతో ఉంటూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ సంతోషంగా ఉంటారు. కష్టంలో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారు. వీరి వివాహ జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగుతుంది.
తులారాశిలో జన్మించిన వ్యక్తులు చాలా పారదర్శకంగా ఉంటారు. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉన్నా దాన్ని వ్యక్తపరచరు. ఎంత అభిమానాన్ని అయినా మనసులోనే ఉంచుకుంటారు. తద్వారా భవిష్యత్తులో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. Vrishchika. Vrishchika రాశిలో జన్మించిన వ్యక్తులు చమత్కారంగా ఉంటారు. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే కొన్ని విషయాల్లో అసూయ, అపార్థాలు, అనుమానాలు చోటు చేసుకుంటాయి. రెండు వృశ్చికాలను కలపడం అత్యాసే అవుతుంది. ధనస్సు. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకు పోటీతత్వం ఉంటుంది. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే వీరి మనస్తత్వంతో ఆనందాన్ని పొందుతారు. అలాగే వీరు వ్యతిరేక అభిప్రాయాలను వ్యక్తపరచడంలో ఎటువంటి మొహమాటం ఉండదు వీరికి. తద్వారా కొన్ని సందర్భాలలో వివాదాలు చోటు చేసుకుంటాయి. మకరం. మకర రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సుఖవంతమైన దాంపత్య జీవనాన్ని కొనసాగిస్తారు. కుంభం. కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆధ్యాత్మిక చింతన అధికం. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే వీరిలో ఉండే ఆధునిక భావాలు, తెలివితేటలు ఇతరులను ఆకట్టుకున్న కొన్ని సందర్భాల్లో ఉద్వేగాలను అదుపు చేసుకోలేరు. అందువల్ల వైవాహిక జీవితంలో వివాదాలు చోటు చేసుకుంటాయి.
మీనం.
మీనరాశికి చెందిన వారిలో అన్ని విషయాల్లోనూ ఓ విజన్ ఉంటుంది. ఇదే రాశికి చెందిన స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ఇద్దరూ ముందు చూపు కలిగి ఉండటం వల్ల వారి బంధం ఎక్కువ కాలం నిలవదు. అద్భుతమైన కలను సాకారం చేసుకోవడానికి ఇద్దరూ నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడూ విశ్రాంతి తీసుకోరు. అందువల్ల వీరి వైవాహిక జీవితం బీటలు వారుతుంది.
ఇవి సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి.
మరింత సమాచారం కోసం మా పెద్దబాలశిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.